అలాగా మేడం, సైడ్ పెట్టాలి మేడం. సెల్ కింద పెట్టాలి. అదే అదే నీట్గా పెట్టండి మేడం. కొబ్బరికాయలు
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి మన గౌరవనీయమైనటువంటి వారందరూ కూడా వేదిక అలంకరించమని కోరుతున్నాం. ఈ సమయంలో తెలియజేస్తున్నాం. మన గౌరవనీయమైనటువంటి ఎమ్మెల్యే గారు మన జెండా ఆవిష్కరణ చేసి చేయబోతున్నారు.
बोलो भारत माता की जय, बोलो भारत माता की जय, बोलो भारत माता की जय.
ఈ సందర్భంలో సెల్యూట్. జై హింద్.
चल यमुना गंगा उच्छल जलधि तरंगा तव शुभ नामे जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे।
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతో మంది ప్రాణత్యాగమే ఈరోజు మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చి ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఎంతోమంది ప్రాణత్యాగం అని చెప్పని కూడా చెప్పక తప్పదు. అందుకని మనకి 1947లో మన స్వాతంత్రం రావడం జరిగింది. ఇప్పటికి 78 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ఇంకా 100 ఏళ్ళు కూడా రాబోతా ఉన్నాయి. అది మన టైంలో వస్తాయి. ఎంతో ఆనందంగా ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు. ఈరోజు మనకి స్వాతంత్రం ఇచ్చారు కాబట్టి మన స్వతహాగా అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం. ఆ రోజుల్లో అలా ఉండేటి కాదు. అందుకని ఈరోజు మనం ఎంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇంకా కూడా చేసుకోవాలి. ఎందుకంటే గత పరిపాలన చూశారు. ఈరోజు ప్రతి ఒక్క పంచాయతీ కూడా 10,000 రూపాయలు ఇక్కడ పంపించి ఈ స్వాతంత్ర దిన వేడుకలు జరుపుకోవాలని చెప్పని కూడా మన ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. గతంలో అలాంటివి ఉండేటివి కూడా కాదు. అసలు ఇప్పుడు చేసేవాళ్ళు చాలా దగ్గర చేసేవాళ్ళు కూడా కాదు. ప్రతి దగ్గర చేసుకోవాలని మన ముఖ్యమంత్రి గుర్తు చేస్తూ ప్రతి పంచాయతీ కూడా ఈరోజు డబ్బులు పంపించామని చెప్పాలని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈనాడు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుక పురస్కరించుకొని మన venkatagiri muncipal office నందు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ kurugondla rama krishna గారికి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ వైస్ చైర్మన్లకు, గౌరవ కౌన్సిలర్స్కు మరియు పట్టణ ప్రముఖులకు, పెద్దలకు, మన మున్సిపాలిటీ కమిషనర్ గారికి, మున్సిపాలిటీ సిబ్బందికి, విచ్చేసిన మెప్మా మహిళలకు, చిన్నారులకు, ముఖ్యంగా ఈనాడు చిన్నారులు ఎంతో చక్కగా డ్రెస్ చేసుకొని రావడం చాలా సంతోషంగా ఉంది. ఫ్లాగ్ లాగా డ్రెస్ చేసుకుని రావడం. అలాగే మీడియా వారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అందరూ వివరించినట్టుగా మన భారతదేశ స్వతంత్రం అంత తేలికగా మనకి రాలేదు. 200 ఏళ్లకు పైగా బ్రిటిష్ పరిపాలన నుంచి వారి ఇబ్బందుల నుంచి ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఎన్నో రోజు ఎన్నో సంవత్సరాలు తరబడి అహింసే ఆయుధంగా తీసుకొని పోరాటాలు చేసి మొత్తం రాష్ట్రమే కాదు ప్రతి రాష్ట్రం కూడా, ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల వారు ఏకమై మనమందరం మన స్వతంత్రం కోసం పోరాడాలి అని గొప్ప సంకల్పంతో ఈనాడు వాళ్ళు పోరాడి వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి మరీ మనకి స్వతంత్రాన్ని తీసుకొని వచ్చారు. వారు చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా మనం ఎప్పుడూ కూడా ప్రతి భారతీయుడు కూడా బాధ్యతగా మనకు లభించిన స్వాతంత్రాన్ని మనం ఎంతవరకు మనం వినియోగించుకుంటున్నామని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఎంతో బాధ్యతగా ఉంటూ మన దేశం కోసం ప్రతినిత్యం కృషి చేస్తూ భారతదేశం ఎదుగుతున్న దేశమే కాదు, త్వరగా అందరూ కృషి ద్వారా అభివృద్ధి చెందిన దేశం జాబితాలో రావాలని కోరుకుంటున్నాను. ఇందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ప్రతి ఒక్క భారతీయుడు కూడా బాధ్యతగా ఉండాలి. బాధ్యతగా అంటే అప్పటిలాగా పోరాటాలు చేయమని కాదు, తమకున్న సామాజిక బాధ్యతను నెరవేర్చడం, అదేవిధంగా పరివరణను సరౌండింగ్స్ని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోవడం, పిల్లలను చదువు అందించడం, ప్రతి ఒక్కటి కూడా వారు అందించి బాధ్యత కల భారతీయుడుగా మలుచుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఈరోజు సురక్షితంగా మన భారతదేశంలో ఉన్నామంటే మన భారతదేశ సరిహద్దులో రక్షణ కల్పిస్తున్న మిలిటరీ సర్వీసెస్కి, నేవీ సర్వీసెస్కి, ఎయిర్ ఫోర్స్ సర్వీసెస్కి, వీరందరికీ కూడా ఈ సందర్భంగా మనము నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇదే విధంగా మన చిన్నారులకి కూడా ఈరోజు ప్రత్యేకతను తెలియజేస్తూ వారందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క స్టోరీస్ని చదవాలని, వారందరూ కూడా ఈ గొప్ప రోజుని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు.
Respected Honorable Venkatagiri legend and legislator Sri Kurugondla Ramakrishna sir and everyone and Sanitary Inspector and municipal staff and Sachivalayam staff. My name is Abhishek. I am studying in 8th class in AP Model School. Let me wish you all a very happy Independence Day. This year we are celebrating 78th Independence Day. Today we are enjoying this day because of our freedom fighters had their great deeds. We should remember our freedom fighters.